విష్ణుప్రియను హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు కదా. ఇక రాణెమ్మ కుటుంబం, తార కుటుంబం అంతా కూడా హాస్పిటల్లోనే ఉంటారు. అప్పుడు కృష్ణప్రియ హాస్పిటల్లో ఉన్న దేవుడి ఫోటో దగ్గరకు వెళ్ళి, దేవుడా, మా అక్క చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడ్డది, పాపం పెద్ద ఇంటికి కోడలై సంతోషంగా ఉంటుంది అనుకుంటుంటే అప్పుడు కూడా చాలానే కష్టాలు పెట్టావు. కానీ ఇప్పుడిప్పుడే దాని కష్టాలన్నీ తీరిపోయి పన్నంటి బిడ్డకు జన్మనిస్తుంది అనుకునే టైంలో నువ్వు ఇలాంటి పరీక్ష పెట్టావేంటయ్యా? నా అక్క కడుపులో బిడ్డకు ఎటువంటి ప్రమాదం జరగకుండా నా అక్క కడుపులో బిడ్డ ఇద్దరు సంతోషంగా ఉండేలా నువ్వే చూడాలయ్యా అని చెప్పి కృష్ణప్రియ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నా కాపురాన్ని కాపాడాలని అమ్మవారికి బోనం సమర్పించాలనుకున్న మా అక్కకు ఎటువంటి కష్టాన్ని కలిగించకయ్యా, మా అక్క కడుపులో బిడ్డని మా అక్కని కాపాడే బాధ్యత నీదే అని చెప్పి కృష్ణప్రియ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు రాణెమ్మ వాళ్ళు అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ బయటకు వస్తుంది. కృష్ణప్రియ డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ మా అక్కకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. Don't worry, మీ అక్కకు బాగానే ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటే, thank you doctor, thank you so much అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. మా బేబీ ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి శ్రీకాంత్ అడుగుతూ ఉంటే, తన కన్నా కూడా తన కడుపులో బిడ్డ సేఫ్గా ఉండాలని మీ వైఫ్ కోరుకున్నారు, అందుకే తనకి చిన్న చిన్న ఇంజూరీస్ అయినా కూడా కడుపులో బేబీకి మాత్రం ఎటువంటి ప్రమాదం జరగలేదు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో తార, శిఖర ఇద్దరు కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. డాక్టర్ గారు మీకు చాలా thanks అండి, మా కోడల్ని, మా కోడలు కడుపులో ఉన్న మా ఇంటి వారసుల్ని మీరే బ్రతికించారు అని చెప్పి రామ్మూర్తి చెప్తూ ఉంటే, ఓకే సార్, నాకంటే కూడా మీ కోడలే తన కడుపులో బిడ్డ సేఫ్గా ఉండాలని ఎక్కువ కోరుకున్నట్టున్నారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ మా అక్కను చూడొచ్చా అని చెప్పి కృష్ణప్రియ అడగటంతో తప్పకుండా చూడవచ్చు, కాకపోతే తన కడుపులో బిడ్డ సేఫ్గా ఉండాలంటే కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి, అంటే బరువులు ఎత్తకూడదు, మెట్లు లాంటివి ఎక్కకూడదు, అలాంటి పనులు చేస్తే గనక మీ అక్కకి మిస్క్యారీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. నేను మెడిసిన్ రాసిస్తాను, అవి తీసుకొని ఇప్పుడే డిశ్చార్జ్ అయిపోవచ్చు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక అందరూ కూడా విష్ణుప్రియ దగ్గరకు వెళ్తారు. శ్రీకాంత్ విష్ణుప్రియ దగ్గరకు వెళ్ళి, విష్ణు నీకెలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక రాణమ్మ, కృష్ణప్రియ అక్క ఎలా ఉంది, అమ్మ విష్ణు ఎలా ఉంది అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే, నాకు బాగానే ఉంది, మనందరం కూడా కృష్ణకు thanks చెప్పాలి అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. కృష్ణే కనుక లేకపోయుంటే ఆ ఎద్దు నన్ను పొడిచేది అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. అక్క ఆ విషయం గురించి వదిలేసాయి, నువ్వు ఇప్పుడు సేఫ్గా ఉన్నావు, ఇంకేం కావాలక్క అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. నువ్వు డిశ్చార్జ్ అవ్వచ్చు అంట కూడా, డాక్టర్ మెడిసిన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోమన్నారు, మన ఇంటికి వెళ్ళిపోదాం అక్క అని చెప్పి కృష్ణప్రియ అనటంతో, అవునమ్మా నీకు డెలివరీ అయ్యే వరకు నా ఇంట్లోనే ఉండి కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పి రాణెమ్మ చెప్తూ ఉంటే, నీకు కొంచెం కూడా బుద్ధి లేదా రాణెమ్మ, కృష్ణ కంటే తెలీదు, నీకు కూడా తెలీదా, ఎన్నో పెళ్ళిళ్ళు నీ చేతులపైన చేశానని చెప్తూ ఉంటావు కదా అని చెప్పి తార అంటూ ఉంటుంది.
ఇప్పుడు నేనేం మాట్లాడాను అంతలా తప్పు అని చెప్పి రాణిమ్మ అంటూ ఉంటే, అది అప్పుడప్పుడు బుద్ధి లేని మాటలు అంతే మాట్లాడుతుందిలే చెల్లమ్మ అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. బుద్ధి లేని మాటలు మాట్లాడుతుంది నేను కాదు బేబీ. అసలు విష్ణుని ఇప్పుడు మూడో నెలలో ఎలా పుట్టింటికి తీసుకెళ్తారు? ఐదో నెల వచ్చిన తర్వాత శ్రీమంతం చేసి పుట్టింటికి పంపించాలి కదా అని చెప్పి తార అంటూ ఉంటుంది. నేను మర్చిపోయాను తారాగారు అని చెప్పి రాణిమ్మ అనటంతో, ఆ విషయం ఏంటి, మీరు చాలా విషయాలే మర్చిపోయారు. మీ ఇంట్లో ఏసీ లేదు, సరైన బెడ్ లేదు, తినటానికి రేషన్ బియ్యం తప్ప మంచి బియ్యం అనేవి ఉండవు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకు టైం టు టైం ఇవ్వాలి. అలాంటివన్నీ కూడా మీ ఇంట్లో ఉండవు కదా రాణిమ్మ అని చెప్పి తార అంటూ ఉంటుంది. అందుకే విష్ణుని మా ఇంటికి తీసుకెళ్తాం, మా ఇంట్లో అయితే పని మనుషులు ఉన్నారు అని చెప్పి తార చెప్తూ ఉంటుంది. ఇక రాణిమ్మ ఏం మాట్లాడలేకపోతుంది. అంతేకాదు హాస్పిటల్కి వెళ్లాల్సి ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చెకప్లు, స్కానింగ్లు, టెస్ట్లు, మెడిసిన్స్ ఎన్నో ఉంటాయి. అవన్నీ నువ్వు భరించగలవా రాణిమ్మ అని చెప్పి తార అంటూ ఉంటే, ఇక కృష్ణప్రియ రాణిమ్మ చిన్నబోయి అలానే చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో రాధగోవిందం, అవునరా శ్రీకాంత్, మన ఇంట్లో అయితే పని మనుషులు ఉన్నారు, విష్ణుకి ఏం కావాలన్నా కూడా అన్నీ మన ఇంట్లో దొరుకుతాయి, అందుకే విష్ణుని మన ఇంటికి తీసుకెళ్దాం అని చెప్పి రాధా గోవిందం చెప్పడంతో, సరే రాధా అని చెప్పి శ్రీకాంత్ అంటాడు. పద విష్ణు ఇంటికి వెళ్దాం అని చెప్పి శ్రీకాంత్ విష్ణుప్రియను ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక రాణెమ్మ కృష్ణప్రియ ఇద్దరు కూడా విష్ణు వెళ్ళిపోతూ ఉంటే బాధపడుతూ ఉంటారు. ఇక విష్ణు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. విష్ణు బెడ్రూమ్లో పడుకొని ఉంటే శ్రీకాంత్ విష్ణు పక్కనే కూర్చొని, ఇక నుంచి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి విష్ణు, నీ కడుపులో బేబీ సంతోషంగా సేఫ్గా ఉండాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి శ్రీకాంత్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే టాబ్లెట్స్ వేసుకుందు విష్ణు అని చెప్పి శ్రీకాంత్ పని మనిషిని పిలిచి పాలు తీసుకురామంటాడు. ఇక అప్పుడే శ్రీకాంత్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను విష్ణు అని చెప్పి శ్రీకాంత్ పక్కకు వెళ్తాడు. ఆడిటర్ గారు ఫైల్స్ అన్నీ కూడా అక్కడే కబోర్డ్లో ఉన్నాయి అని చెప్పి శ్రీకాంత్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా శ్రీకాంత్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే పని మనిషి వచ్చి పాలు ఇవ్వగొండి అమ్మగారు, లేవండి టాబ్లెట్ వేసుకుందరు అని చెప్పి విష్ణుని లేపుతూ ఉంటుంది. ఇంతలో కుక్కర్ విజిల్ రావడంతో, అయ్యో కుక్కర్లో పప్పు పెట్టినట్టున్నాను, బంద్ చేసి వస్తాను అమ్మగారు, మీరు ఇలానే పడుకొని ఉండండి అని చెప్పి అక్కడి నుంచి పని మనిషి వెళ్ళిపోతుంది. ఇక విష్ణుప్రియ శ్రీకాంత్ వస్తాడా పని మనిషి వస్తుందా అని ఎదురు చూసి చూసి ఇక పాల గ్లాస్ తీసుకోబోతూ ఉంటే సడన్గా పాల గ్లాసు చేయి తగిలి కింద పడిపోతుంది. ఇక అప్పుడే శ్రీకాంత్ పరిగెత్తుకుంటూ వచ్చి ఏం జరిగింది విష్ణు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పాల గ్లాస్ తీసుకుందామని లేచి కూర్చోగానే చెయ్యి తగిలి కింద పడిపోయిందండి అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. నన్ను పిలవచ్చు కదా విష్ణు అని చెప్పి శ్రీకాంత్ అనటంతో, మీరు ఫోన్ మాట్లాడుతున్నారు కదండి అని చెప్పి విష్ణు అంటుంది. మరి పని మనిషిని పిలవచ్చు కదా, ఆగు ఇప్పుడే ఇంకో గ్లాస్ పాలు తెప్పిస్తాను అని చెప్పి శ్రీకాంత్ అనటంతో, వద్దండి వంట పనిలో ఉంది తను, తన్ని పిలవటం ఎందుకు, ఇప్పుడు టాబ్లెట్స్ వాటర్తో వేసుకుంటానులే అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది.
ఎలా విష్ణు, నిన్ను చూసుకోవటం నాకు కుదరట్లేదు, ఆఫీస్లో ఫుల్ వర్క్ ఉంది, నిన్ను దగ్గరుండి చూసుకోవటం ఎవరి వల్ల అవుతుంది అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటే, అవునండి రేపటి నుంచి నేను కూడా కొంచెం నీరసం తగ్గుతుంది కాబట్టి నా పనులు నేను చేసుకోగలుగుతాలేండి, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటే, ఎలా చేసుకుంటావు అని చెప్పి శ్రీకాంత్ అంటాడు. నాకు ఇప్పుడు 3 నెలలు మాత్రమేనండి, 9 నెలలు కాదు కదా, నా పనులు నేను చేసుకోగలను అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటుంది. ఎవరైనా నిన్ను దగ్గరుండి చూసుకునే వాళ్ళు ఉంటే చాలా బాగుండేది విష్ణు అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటే, కృష్ణ ఉండుంటే కనుక నన్ను కన్న తల్లిలా దగ్గరుండి చూసుకునేదండి అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు శ్రీకాంత్ ఆలోచిస్తూ ఉంటాడు. సరే విష్ణు, టాబ్లెట్స్ వేసుకొని పడుకో అని చెప్పి శ్రీకాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు రాణిమ్మ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణప్రియ వంట చేసి అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అమ్మ అన్నం తిందురా అని చెప్పి కృష్ణప్రియ పిలవటంతో, నాకు ఆకలిగా లేదే, మీరు తినండి అని చెప్పి రాణిమ్మ అంటుంది. అదేంటి రాణిమ్మ, అందరం కలిసి తిందాం రా అని చెప్పి ప్రసాద్ అంటాడు. లేదయ్యా నాకు బాలేదు అని చెప్పి రాణిమ్మ అనటంతో, ఏమైందమ్మా ఒంట్లో బాలేదా అని చెప్పి అందరూ కూడా రాణిమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. నాకు బాగానే ఉంది, విష్ణు అక్కడ ఎలా ఉందోనని బాధగా ఉంది అని చెప్పి రాణిమ్మ అంటూ ఉంటుంది. అక్కను శ్రీకాంత్ బాగానే చూసుకుంటాడు కదమ్మా, ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. అది కాదే, కడుపుతో ఉంది కదా, పాపం బెడ్ రెస్ట్ చెప్పారు, అది కూర్చుని ఎలా పనులు చేసుకుంటుంది అని చెప్పి రాణిమ్మ అంటూ ఉంటే, 5వ నెలలో ఎలాగో అక్క మన ఇంటికి వస్తుంది కదమ్మా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటే, ఏమయ్యా నేను ఒక మాట చెప్తాను కాదనవు కదా అని చెప్పి రాణెమ్మ ప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పు రాణెమ్మ అని చెప్పి ప్రసాద్ అనటంతో, విష్ణువుని చూసుకోవడానికి కృష్ణప్రియను అక్కడికి పంపిద్దామయ్యా అని చెప్పి రాణెమ్మ అనటంతో, రాణెమ్మ ఇంకొకసారి ఆ మాట మాట్లాడుకో, అంతలా అవమానించి నా కూతురుపై నిందేసిన ఆ ఇంటికి మళ్ళీ నా కూతుర్ని పంపిస్తా అంటావా అని చెప్పి ప్రసాదరావు కోప్పడుతూ ఉంటాడు. అది కాదయ్యా, అక్కడ ఉంది మన కూతురు కదా అని చెప్పి రాణెమ్మ అంటూ ఉంటే, అక్కడ ఉన్న కూతురు కోసం ఇక్కడ ఉన్న కూతురు జీవితాన్ని ఫలంగా పెట్టలేవను రాణెమ్మ, ఇద్దరు కూడా నా కూతుర్లే, కానీ వాళ్ళు నింద వేసినా నా కూతురు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు రాణెమ్మ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అప్పుడే సడన్గా శ్రీకాంత్ ప్రసాదరావు ఇంటికి వస్తాడు. మామయ్య గారు అని చెప్పి పిలవటంతో, ఇదేంటి బాబు ఈ టైంలో వచ్చారు, విష్ణు ఎలా ఉంది అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. విష్ణు గురించి చెప్పడానికే వచ్చాను అని చెప్పి శ్రీకాంత్ చెప్పడంతో, మా అక్క ఎలా ఉంది శ్రీకాంత్ అని చెప్పి కృష్ణప్రియ కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. విష్ణు బాగానే ఉంది, కానీ విష్ణువుని చూసుకోవడానికి అక్కడ ఎవరూ లేరు కృష్ణ, అందుకే నిన్ను తీసుకెళ్దామని వచ్చాను. మామయ్య గారు మీరేమనుకోనంటే కనుక కృష్ణను డెలివరీ అయ్యే వరకు మా ఇంట్లో ఉంచుకుంటాం అని చెప్పి శ్రీకాంత్ అడుగుతూ ఉంటాడు. బాబు మీ ఇంట్లో అంతమంది పని వాళ్ళు ఉంటారు, డబ్బులు ఉంటాయి, ఆఫీసులు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా, కానీ నా కూతుర్ని చూసుకోవడానికి ఒక మనిషి మీ ఇంట్లో లేకపోయారా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. మీ ఆఫీసులో ఏ వర్క్ ఉన్నా కూడా కృష్ణ కావాలి, మరి మీ ఇంట్లో నా కూతుర్ని చూసుకోవడానికి కృష్ణ కావాలి, అన్నిటికీ నా కూతురు కావాలి, కానీ నీ అన్నయ్య కాపురం చేయడానికి మాత్రం నా కూతురు పనికిరాదా బాబు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. సారీ బాబు, ఏమనుకో మాకు, నా కూతురుపై అలాంటి నింద అవమానం చేసిన తర్వాత నా కూతుర్ని మళ్ళీ నేను ఆ ఇంటికి పంపించలేను. రాణమ్మ, అల్లుడు గారు భోజనం టైంకి వచ్చారు, అన్నం పెట్టి పంపించు అని చెప్పి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమి అనుకోకు బాబు, ఆయన ఇంతకుముందు నేను అడిగితే కూడా అలానే అన్నారు అని చెప్పి రాణమ్మ చెప్తూ ఉంటే, సరే ఆంటీ నేను వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి శ్రీకాంత్ వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు తారా శిఖర ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. ఎందుకు మేడం ఆ విష్ణుని ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పి శిఖర అడుగుతూ ఉంటే, అది కడుపుతో ఉండి పుట్టింటికి వెళ్తే ఎలా, కడుపు పోగొట్టుకొని పిల్లలు లేరు అన్న గొడ్రాలు పేరుతో ఈ ఇంటి నుంచి వెళ్ళాలి అని చెప్పి తార అంటూ ఉంటుంది. మనం వేసిన ప్లాన్లు ఏవి కూడా జరగలేదు, అయినా సరే ఆ విష్ణుని వదిలిపెట్టను అని చెప్పి తార అంటుంది. కృష్ణప్రియ బోనం సమర్పించకూడదని ప్లాన్ చేశాం, కానీ రాధ కృష్ణ ఇద్దరు కలిసి బోనం సమర్పించారు అని చెప్పి తార అంటుంది. కానీ ఆ కృష్ణ బోనం సమర్పించినంత ఈజీగా రాధ గోవిందాన్ని మార్చలేవదు. రాధ మనసు మారాలంటే బోనం సమర్పించిన కృష్ణ కాదు, గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన కృష్ణుడు దిగి రావాలి అని చెప్పి తార అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.